Siddipet జిల్లా కోహెడ మండలం వరకోలు గ్రామంలో ఈ నెల 24న శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహ పున ప్రతిష్టకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు గౌడ సంఘం అధ్యక్షులు బత్తిని సంపత్ గౌడ్ తెలిపారు. సోమవారం ఆలయంలో హోమము కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించిన అనంతరం గౌడ సంఘం నాయకులు విలేకరులతో మాట్లాడుతూ ఈ నెల 24న ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట, 25న 5 గ్రామాల జోగెత్తుట, 26న జోగు తిరుగుట, సాయంత్రం పోచమ్మ తల్లికి బోనాలు, 29న ఎల్లమ్మ తల్లి దేవాలయంలో పెద్దపట్నం, 30న ఎల్లమ్మ తల్లికి బోనాల కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. 20 గుంటల విశాలమైన స్థలంలో దాదాపు 80 లక్షల రూపాయలతో అన్ని హంగులతో భక్తుల సహాయ సహకారాలతో ఆలయాన్ని నిర్మించినట్లు చెప్పారు. వరుకోలు గౌడ సంఘంలో 120 మంది సభ్యులము ఐక్యతతో అతి తక్కువ సమయంలో ఆలయాన్ని పునర్నిర్మించినట్లు చెప్పారు. ఆలయ నిర్మాణంలో విరాళాలు అందించి భాగస్వామ్యమైన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టకు పెద్ద ఎత్తున భక్తులు హాజరై విజయవంతం చేయాలని గౌడ సంఘం నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షుడు బత్తిని సంపత్, తాటిపాముల శ్రీను, మడ్డి శ్రీను, బత్తిని తిరుపతి, మామిడి శ్రీను, లింగమూర్తి, కోహెడ పరశురాములు, మంద రాధేశం, మామిడి తిరుమలగిరి శ్రీను, పడాల నరసయ్య, సుద్దగోని నరేందర్, ముంజ రవి, ముంజస్వామి, బండారి ఎల్లయ్య, కల్లెపల్లి నరేష్, కోహెడ తిరుపతితో పాటు తదితరులు పాల్గొన్నారు.
క్రితం ఇక్కడ ఎల్లమ్మ దేవాలయం ఉండేది. మాకు కూడా మా తాతలకు కానీ ఎవరికి కూడా తెలియదు. దాన్ని శిథిలావస్థలో ఉండగా మా గ్రామ గౌడ సంఘం వాళ్ళందరూ కూడా ఇతరుల యొక్క సహాయ సహకారాలతోని ఇంత పెద్దగా గుడి నిర్మాణం దాదాపు ఒక 70-80 లక్షలతోని ఈ గుడి నిర్మాణం గావించారు. అందరి సహాయ సహకారాలు దీనికి అందించుకున్నారు. తర్వాత ఈ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా ఒక ఏడాది లోపల చేయాలనే సత్సంకల్పంతో వీళ్ళందరూ కూడా కష్టపడి పాపం అన్నీ కూడా మన ఆ యొక్క అందరూ కూడా తమ ఇల్లులాగా భావించుకొని అందరూ కష్టపడ్డారు. అందరి సహాయ సహకారాలు దీనికి అందించుకున్నారు. తర్వాత అంతేకాకుండా ఈ గత నిన్నటి నుంచి, నిన్న సాయంత్రం నుంచి మనం ప్రతిష్టాపన కార్యక్రమం మొదలుపెట్టుకున్నాం. ఈరోజు సాయంకాలము జలాదివాసం ఉంటుంది. రేపు పొద్దున కూడా ఆవాహిత ఇవన్నీ కూడా మంటపారాధనలు అవన్నీ హవనాలు కూడా పూర్తయితే రేపు సాయంత్రం ధాన్యాదివాసము, శయ్యాదివాసము, జలాదివాసం పూర్తవుతుంది. ఎల్లుండి బుధవారం నాడు 10:25కు రేణుకా ఎల్లమ్మ ప్రతిష్టాపన జరుగుతుంది. దీనికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు.
కోహెడ మండలం, సిద్దిపేట డిస్టిక్. మా ఊరిలో ఎల్లమ్మ గుడి నిర్మాణం చేసుకున్నాము. కమిటీ సభ్యులు 120 మంది. ఈ రోజు వరకు పూర్తయి పూజ స్టార్ట్ అయినది. 21 తారీఖు 4వ నెల 2022 రోజు హోమము చేస్తున్నాము. 22 తారీఖు హోమం చేస్తాము. 23 తారీఖు హోమం చేస్తాము. 24 తారీఖు దేవత ప్రతిష్ట జరుగుతుంది. 25 తారీఖు లందకు బొట్టు పెట్టుట, 26 తారీఖు ఐదు విలేజ్లు జోగు తిరుగుట, 28 తారీఖు, 27 తారీఖు వర్కోల్ గ్రామంలో సంఘ సభ్యులకు జోగు తిరుగుట మరియు 28 తారీఖు ఆదివారం రోజున పోచమ్మ బోనాలు సాయంత్రం. సోమవారం రోజు 29 తారీఖు ఎల్లమ్మ దగ్గర పెద్ద పట్నం. మంగళవారం రోజు 30 తారీఖు ఎల్లమ్మ బోనాలు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. నిర్మాణంలో గౌడ సంఘం సభ్యులు 120 మంది సహకారంతో మరియు ఇతర సభ్యులు అధిక సంఖ్యలో విరాళాలు అందజేసి ఈ దేవత గుడి నిర్మాణానికి పాత్రులు అయిన ప్రతి ఒక్కరి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత కొద్ది సంవత్సరాల చరిత్ర గల వర్కోల్ రేణుకా ఎల్లమ్మ దేవాలయం శిథిలావస్థ చేరుకున్న సందర్భంగా మళ్ళీ పునర్నిర్మాణం కోసం మా వర్కోల్ గౌడ సంఘం ఆధ్వర్యంలో మొత్తం గౌడ సంఘ సభ్యుల సహకారంతో, అలాగే వివిధ గ్రామాల నుంచి చందాదారుల రూపంలో దాతలు ముందుకొచ్చి ఈరోజు మళ్ళీ పునర్నిర్మాణంలో భాగంగా ఈ రేణుకా ఎల్లమ్మ దేవాలయం మళ్ళీ నూతనంగా ఏర్పాటు చేసుకోవడం అయింది. అలాగే దీనికి సహకరించిన మా సభ్యులకు, వివిధ గ్రామాల నుంచి చందా రూపంలో అందజేసిన వాళ్ళందరికీ పేరు పేరున మా గౌడ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకోవడం ముగిస్తున్నాం.
నేను రెండో తరగతి చదువుతున్నాను. మెడలో కంకణాల, అదే మాలలోన శాంకరి దేవి నీవేనమ్మ, శూలమెత్తిన బొమ్మ సుందరదేవి, నీ కోలమ్మ సుందరదేవి, అదే మాటల్లోన భ్రమరాంబిక, సృష్టి చేస్తమ్మా నీవే, సృష్టి చేస్తమ్మా నీవే. Thank you.